ఈరోజు వీడియోలో నేను మీతో సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇంట్లో రైస్ మిగిలిపోయినా లేకపోతే లంచ్ బాక్స్కి క్విక్గా ఏదన్నా రెసిపీ తయారు చేయాలన్నా ఇలా సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. అందులో కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కరివేపాకును కూడా వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకుంటున్నాను. క్యారెట్ అనే కాదండి, మీరు బీన్స్, క్యాబేజ్ ఇలా మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ ఏవైనా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు హై ఫ్లేమ్లో వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీడియోలో చూపించిన విధంగా ఈ ఆనియన్స్ని ఒక పక్కకి మూవ్ చేసుకొని ఎగ్స్ని అయితే వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ 2 ఎగ్స్ని తీసుకుంటున్నాను. మీరు మరి కొంచెం కావాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఉప్పు అలాగే కారం యాడ్ చేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత వీటిల్ని మనము బీట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఈ ఎగ్స్ని స్క్రాంబుల్డ్ ఎగ్స్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు వెజిటేబుల్స్తో పాటు ఎగ్ని కూడా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అర టీ స్పూన్ కారం, రుచికి సరిపడినంత ఉప్పును వేసుకుంటున్నాను. అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలాని కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా ఎగ్కి పట్టేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కుక్ చేసి పెట్టుకున్న రైస్ అయితే ఒక కప్ వేసుకుంటున్నానండి. ఇది మీరు మిగిలిపోయిన రైస్ అయినా తీసుకోవచ్చు, లేదు అనుకుంటే అప్పటికప్పుడు వండుకున్న రైస్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా ఈ రైస్కి పట్టేటట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులో కొద్దిగా మిరియాల పొడి అలాగే పుదీనా, కొత్తిమీరని కూడా వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎటువంటి సాస్ లేకుండా ఇలా సింపుల్గా తయారు చేసుకోండి.